తొందరపడితే అయితే ఎక్కట్లేదు ఫ్రెండ్స్.
ఓ ఓ ఓ
చూడండి, ఎప్పుడైనా లారీ ఫీల్డ్లో తొందరపడద్దు, స్లోగా అయితే స్లోగా చేస్తా ఉంటే మంచిగా ఎక్కిద్ది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Hi friends, welcome back to our YouTube channel. Friends, ఇప్పుడైతే స్టెప్ని అయితే ఎక్కిస్తున్నాం. మన బండి ఇంకో బండి అక్కడ ఉంది, పెద్ద బండి. అయితే ఇప్పుడు ఆ బండి ఏమో మళ్ళీ ఛత్తీస్గఢ్కి అయితే వెళ్ళిపోతుంది. అందులో మేము మూడు టైర్లు ఛత్తీస్గఢ్ నుంచి అయితే తీసుకొచ్చుకున్నాం. ఎందుకంటే మొన్న నాలుగు జతలు అయితే సీల్ టైర్లు వేసినాం. అందులో మంచి టైర్లు మిలిగితే మన ఖమ్మంలో ఇంకో బండి కూడా నడుస్తుంది కదా, ఈ బండి కోసం అయితే తీసుకొచ్చినాం. ఇంకోండి, ఒకటేమో స్టెప్నీ ఎక్కిస్తున్నాం, రెండేమో లిఫ్ట్లో అయితే ఎక్కిస్తాం. లోడ్ బండి ఫ్రెండ్స్ ఇది. ఇగో ఈ లోడ్ బండి ఏమో మళ్ళీ లోడింగ్కి వెళ్ళిపోతుంది, వేరే ఊరికి వెళ్ళిపోవాలి అన్లోడింగ్కి. ఇంకా ఈ స్టెప్నీ అయితే ఇక్కడ ఎక్కిచ్చేసి ఈ టైర్నేమో ఇక్కడ లిఫ్ట్లో అయితే ఎక్కిచ్చేద్దాం. మామూలు ఎండలు కాదు, మధ్యాహ్నం టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇగో ఈ బండి తొందర తొందర వెళ్ళాలని తిప్పేసి తొందర చేస్తున్నాం మేము. ఇవ్వండి, మన బండి వెనకాలే ఉంది. ఇది ఇంకో పెదనాన్న బండి, ఇది అక్కడ ఇంకో పెద్ద బండి ఉంది బండి.
अभी मजा आएगा ना भिड़ो।
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
సही बात उठाए बाबा,
ऊपर से थोड़ा दबा के रख, मतलब उतना दबा के ना है।
Lights
A few moments later.
और उठा और थोड़ा उठा और थोड़ा उठा और और थोड़ा।
शौकत अली खान।
బోల్ట్లు ఎక్కిస్తున్నాం.
తొందరపడితే అయితే ఎక్కట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఎప్పుడైనా లారీ ఫీల్డ్లో తొందరపడద్దు, స్లోగా అయితే స్లోగా చేస్తా ఉంటే మంచిగా ఎక్కిద్ది.
ఓ ఓ ఓ
ఇది ఒకటి మంచిగా పట్టలేదు, అది కూడా పడ్డది. చూడొచ్చు, ఇట్లా చిన్నగా అయితే పెట్టాలి.
చిన్నగా అది అంత స్పీడ్ పెడుతున్నావు.
ఫస్ట్ కొంచెం చిన్నగా పెట్టి దాని తర్వాత స్పీడ్ స్పీడ్గా తిప్పారు ఫ్రెండ్స్. సో నాకు బిర్యానీ పార్టీ ఎప్పుడు తినిపిస్తున్నారు ఫ్రెండ్స్? నాదే ఉంది ఫ్రెండ్స్, నేను లోకల్ డ్రైవరు,
మనకి లోకలా నెలకు ఒకసారి వస్తున్నాం ఇంటికి.
కష్టపడాలిగా ఫ్రెండ్స్ మరా.
మాకేముంది ఫ్రెండ్స్, మాకంటే లవర్ లేవు, మాకు లారీలు ఉన్నాయి, లారీలు తోలుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఓ గాయస్, బాయ్ గాయస్.
బాబా ఏందన్నా అట్లా వస్తున్నాయి చెమటలు.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, పని చేయాల్సిందిగా తప్పదుగా మరి.
చూడండి వీల్ రేంజ్.
ఫస్ట్ మనం అయితే రెండు టైట్ చేసుకొని దాని తర్వాత లిఫ్ట్ పడేద్దాం. లిఫ్ట్ పడేసిన తర్వాత మొత్తం ఫుల్ టైట్ చేద్దాం ఫ్రెండ్స్. అటు అటు ఓజే అటు రేస్ కార్ రే అవి ఉంటాయి ఆ బట్టలు రేస్ కార్ రేస్ రేస్ కార్
లిఫ్ట్ అయితే లేవట్లేదు. లిఫ్ట్ ఏమైందో, అప్పుడప్పుడు లిఫ్ట్ లేవదు తొందరగా. ఆ బటన్లో ప్రాబ్లం ఉంది. వచ్చింది, చిన్నగా లేస్తుంది లిఫ్ట్. అవా కర్ర తీయడం మర్చిపోయినాం, దానివల్ల ఇదైంది. ఇగో మళ్ళీ లిఫ్ట్ అయితే దించేయడమే. చూడండి చూడండి మా లోకల్ డ్రైవర్ వచ్చిండు, ఖమ్మం లోకల్ ట్రక్ బ్లాగ్స్ ఏదో అంటున్నాడు. అన్న ఏం చేస్తున్నావు అన్న ఇప్పుడు మనం?
ఏమో అన్న, నేను కూడా ఇప్పుడు వచ్చిన చూసినావుగా.
అరే అన్న ఆగో ఏదో చూపిస్తుండు మనోడు ఇంకోటి.
ఏదో అట్లా ట్రై చేసాం ఫ్రెండ్స్. బండి కొద్దిగా స్టిక్కర్లు బండిలో కనిపిస్తే ఏదో అట్లా వెళ్ళిపోవచ్చు, అయిపోయింది.
అయిపోయిందారా? వెళ్ళిపోవచ్చా బండి?
ఏ బండి?
ఫోన్ చేస్తా కదా.
ఫోన్ చేయడం కాదు, ర్యాపిడోలో వచ్చాయి, నా రాబోతే పడుకుంటా పోయి.
ఓ ఆ బండి తీసుకుని వెళ్ళిపోతాడు.
నేనైతే రాను, షుగర్ ర్యాపిడో చేసుకోమను, ముప్పై రూపాయలే.
ముప్పై రూపాయలే ఇంటి దగ్గరికి.
నువ్వు జాతర
టైర్లు అయితే షిఫ్టింగ్ అయిపోయినాయి, అన్న వెళ్ళిపోతాడు.
తెలుసు కదా మన అన్ని ఓవర్లోడ్లే. లోకల్ ఫ్రెండ్స్, లోకల్లో ఎవరేమన్నారు, ఎందుకంటే మేము స్పెషల్ పర్మిషన్లు తీసుకుంటాం.
कौन है ये लोग? कहां से आते हैं ये?
Audio Jungle.